దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలండి. మరొక వాగ్దానంతో నేను ముందుకు వస్తున్నాను. చక్కని అవకాశం ఇచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. నేను భయం గురించి ఒక కొన్ని విషయాలు మీకు చెప్దామని ఆశపడుతున్నాను. బైబిల్ గ్రంథంలో 47 సార్లు భయం గురించి రాయబడి ఉన్నదండి. నేను రెండు వచనాలు ధ్యానించి మిమ్మల్ని వివరిద్దామని ఆశపడుతున్నాను. ఏమన్నా తప్పులు వస్తే క్షమించండి. స్టార్ట్ చేస్తానండి.
ఘోరమైన భయంకర కార్యము దేశములో జరుగుచున్నది.
ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి, స్తోత్రం, వందనాలు ప్రభు. కనికరించేవాడా, దయచూపేవాడా, సర్వోన్నతుడా, మహోగనుడా, నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రమయ్యా. ఈ గొప్ప అవకాశం ఇచ్చిన స్తోత్రం తండ్రి. నాయన ఇగో ప్రభు, ఈ వాగ్దానం ద్వారా తండ్రి మాలో భయం అనేది లేకుండా చేసి తండ్రి నీ పాద సన్నిధిలో తండ్రి నేను నిశ్చయముగా జయించే గొప్ప కృపను మాకు దయచేయి తండ్రి. యేసయ్యా వందనాలు. నీకే ఘనత మహిమ స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ పరలోక నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బతిమాలుకుని ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. చూడండి, భయం గురించి చక్కని అందమైన గీతంలో మన యిర్మీయా 5:30 వచనం చదువుతున్నానండి. మళ్ళీ మరొకసారి చదువుతున్నాను. యిర్మీయా 5:30. ఘోరమైన భయంకరమైన కార్యములు దేశంలోనూ జరుగుచున్నవి. చూసారా ఎంత ఘోరమైన ఈ భూమి మీద భయంకరమైన ఘోరమైన పాపములు జరుగుతూనే ఉండి, తెలియని పాపములు, కని ఎరగని పాపములు ఈ ఘోరమైన ఈ భూమి మీద జరుగుతున్నాయండి. అంటే దేవుడు మనల్ని మెలకు పడమనే హెచ్చరిస్తున్నాడు. దేవుడు ఇక మీదటైనా మీరు ఆ ఘోరమైన పాపంలోకి వెళ్ళొద్దు మన మానవుడా, నీ కొరకు నేను ప్రాణం పెట్టాను, నీ కొరకు నేను సిలువలో రక్తం కార్చాను, మీరు ఎందుకు ఆ పాపంలోకి వెళ్తున్నారో, ఎందుకు అపవాదులు సాతానుకు చోటెత్తున్నారో, అయినా ఈ భయంకరమైన నరకంలో మీరు ఉన్నారో, ఈ నరకం మీరు తప్పించుకోవాలంటే నా యందు మీరు రక్షించబడి, నా రక్తము ద్వారా మీరు కరగబడి, నా యందు నా సన్నిధిలోనే పాప క్షమాపణ ఒప్పుకొని నాయన ఇక మీదటైనా ఈ పాపంలో నుంచి తప్పించి ప్రభావ, ఈ భయమైన ఆలోచన నుంచి తప్పించి తండ్రి అని మీరు ప్రార్థన చేసుకుంటే కనుక ఖచ్చితంగా దేవుడు మీ కార్యం నెరవేరుస్తాడు. ఆమేన్. ప్రైజ్ the లార్డ్. మరొక వచనంలోకి వెళ్దామండి. యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయం 7వ వచనం చూడండి. దాంట్లో కూడా ఏ రంగా రాసిపెట్టిందో భయం గురించి.
అయ్యో, ఎంత భయంకరమైన దినము! అట్టి దినము మరియొకటి రాదు, అది యాకోబు సంతతివారికి ఆపద తెచ్చుదినము, అయినను వారు దానిలో పడకుండ రక్షింపబడుదురు.
ఆమేన్. చూసారండి ఎంత ఘోరమైన, అయ్యో ఇంత ఘోరమైన దినము, అట్టి దినము మరొకటి రాదు.
ఆమేన్. చూచారండి, మరొక దినం రాదండి. ఇంత ఘోరమైన దినం మరొక దినం మనం చూడలేము. ఎందుకంటే ఈ లోకంలో భయంకరమైన పాప లోకంలో చుట్టి ఉన్నాము. ఎటు చూసినా ఘోరమైన పాపమే, ఎటు చూసినా ఘోరమైన శాపమే, ఎటు చూసినా నరహత్యకులే, ఎటు చూసినా దొంగతనాలే, ఎటు చూసినా వ్యభిచారికులే, ఎటు చూసినా మోసకరమైన మాటలే. చూచారండి, భయము మనలో నుంచి ఏ రకంగా భయపెట్టుతుందో సాతాను. చూచారా, దేవుడు మన కొరకు ఎంతో ప్రేమతో నా కుమారులారా నా యొద్దకు రండి, నా యొద్దకు రండి ఆయన పిలుతుంటే మన సాతాను లోకంలోకి వెళ్ళిపోయి సాతాను ఆలోచనలు మునిగిపోయి మనం ఏదో ఏదో ఏంటేంటో మనం చేయగలే సూచనలు మనకు సాతాను చూపిస్తాడండి. అనేక మన కోరికలు సాతాను మనలోనే పుట్టిస్తాడండి. ఎందుకంటే నువ్వు నా కుమారుడివే, నువ్వు నేను చెప్పినట్టు నువ్వు చేయాలి అని సాతానుడు చెప్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు అంటాడా, నాయనా నా కుమారుడా ఆ సాతాను మాటలు నువ్వు వినొద్దు, నేను నీకోసమా రాత్రి పగలు 1000 కళ్ళతో నేను ఎదురు చూస్తూ నీ కంటి రెప్పల చాటున నీకు చక్కని శాంతి, చక్కని సమాధానం, చక్కని మనశాంతి నీకు దయచేస్తానన్న, ఎందుకు అపవాది చేతులు నలుగుతావని పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తాడండి. నిజమే కదండి. అపవాదుడు ఏ రకంగా మనల్ని ఏం చెప్తాడో, భయంకరమైన అవమానాలకి ఏం చెప్తాడు. ఎందుకంటే మనకు తెలియని పాపలను మనకు ముట్టించేస్తాడండి సాతాను. మన తెలియ ఈ పాపం చేత మనకు తెలీదు, ఈ ఘోరమైన పాపం మన చేత తెలియదు. ఈ భయంకరమైన దినము ఉన్నదే రేపుడు గురించి మనం ఆలోచించము. రేపటి దినం ఎలా ఉంటుందో కూడా మనకు తెలియనే తెలియదు. కనుకన దేవుడు అంటున్నాడా, నా కుమారుడా నీవు భూమి మీద బతికినంతకాలం కొద్ది రోజులు మాత్రమే, నా యందు మీరు భయభక్తులు కలిగితే కనుక, నా మందు విశ్వాసం ఉంచితే కనుక నా రాజ్యంలోనే మీరు నిత్య జీవ వారసులుగా ఉంటారని దేవుడు హెచ్చరించున్నాడు మనకి. ప్రైజ్ the లార్డ్, హల్లెలూయా. చక్కని మనకి అందమైన మాటలు కదండి. దేవుడు స్పష్టంగా నాతోనే మీ అందు మాట్లాడమని ప్రేరేపించి ఉన్నాడండి. చక్కని అందమైన మాటలు కదండి. దేవుడు నా పట్ల కూడా గొప్ప కార్యం చేశాడు. చక్కని అందమైన కార్యము, అది ఊహించిన కార్యము. ఏమంటే 7 సార్లు దేవుడు పరిశుద్ధాత్మ నాతోనే సూటిగా మాట్లాడాడు. కానీ నేను చెప్పాలని ఎంతో ఆశపడ్డాను సన్నిధిలోను. మధ్య మధ్యలో ఒక వాక్యం చెప్తూ, సాక్ష్యం చెప్తూ దేవుని మహిమపరచను. పాటల ద్వారా ఇంత అలా పాడతానని లైవ్లో కూడా నేను అనుకోలేదు. దేవుడు చక్కని అవకాశం ఇచ్చినందుకు దేవునికే మహిమ కలుగును గాక. మరొక వాగ్దానంలోకి వెళ్దామండి. మరో వాగ్దానంలో ముందుకు వస్తున్నానండి. మలాకి గ్రంథం 4 5వ అధ్యాయం, చక్కని అందమైన మాట దాంట్లో రాయబడి ఉంటుంది చూడండి, ఆ భయంకర దినం గురించి.
యెహోవా నియమించిన భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలీయాను మీయొద్దకు పంపుదును.
ఆమేన్. చూసారండి ఎంత అందమైన మాట రాయబడిందో మలాకి గ్రంథంలోన. యెహోవా నియమించిన ఆ భయంకరమైన మహాదినము రాక మునుపే నేను ప్రవక్త యొక్క ఏలియాను మీ యొద్దకు పంపి ఉన్నాను. అంత అందమైన మాటనే ఏలియా గురించి ఇది. ఆ భయంకరమైన దినము రాకమునిపే పరిశుద్ధాత్ముడు ఏ రకంగా మాట్లాడుతున్నారు మనతోటి. ఆ భయంకరమైన దినము నుంచి మనం రాకమునిపే ఆ దినము మనము మనం భూమి మీద ఉన్నంత వరకు ఈ దినము ఈ గడియ మంద కాదు కాబట్టి ఆ భయంకరమైన ఉగ్రత దినము రాకమునిపే మీరు మెలకువపడాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు సూటిగా.
ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట అండి ఇది. ఆ భయంకరమైన దినం రాకమునుపే మీరు మెలకు పడండి నా కుమారులారా. మీరు ఈ భూమి మీద ఎంతకాలం జీవించగలుగుతారు? మా ఉంటే 20 సంవత్సరాలు, ఒక 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, ఒక 50 సంవత్సరాలు, అధిక బలం అయితే ఒక 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు జీవించగలుగుతారు నాయన. మీరు నా ఎద్దకు వచ్చినప్పుడు నిత్యం నిత్యం యుగ యుగములకు తరతరములకు నా రాజ్యంలోనే నివసించాలని నేను కోరుతున్నాను తప్పగాని మిమ్మల్ని ఇంత బాధపెట్టాలని కోరుతున్నాను. పరిశుద్ధాత్మ మనతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అంత చక్కనమైన మాట అండి. దేవుడు మనకు చక్కనమైన మాటలు ఈ వాగ్దానం ద్వారా మనకు నెరవేర్చి మనతో సూటిగా మాట్లాడినందుకు దేవునికే మహిమ కలుగును గాక. తండ్రి ఎంత గొప్ప దేవుడు నాయన మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ వాగ్దానం ద్వారా మనం ఈ మాటల్లోనే మనకి చక్కని అందమైన మాటల్లో దేవుడు ఇంతవరకు మనతో సూటిగా మాట్లాడినందుకు దేవునికే మహిమ కలుగును గాక. మరి చిన్న ప్రార్థన చేసుకుందామా? మమ్మల్ని మిక్కులుగా ప్రేమించిన పరలోకపు తండ్రి, స్తోత్రనైనా దేవాతి దేవ రాజాకి రాజా, నీకే ఘనత మహిమ స్తుతులు స్తోత్రమయ్యా. ఇంత భయంకరమైన మాటల ద్వారా ఈ భయాన్ని మాకు మీ మాటల ద్వారా సూటిగా మాతో మాట్లాడేందుకు స్తోత్రనైనా ఏసయ్య. భయం అంటే ఏంటో మాకు సూటిగా మాతో మాట్లాడి గొప్ప భయాన్ని పుట్టించి అపవాదుల చేతులను తప్పించి గొప్ప శక్తిని మాకు అనుగ్రహించినంత స్తోత్రమయ్యా. తండ్రి నాయన, ఎంత గొప్ప ప్రేమ నాయన, ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు వేలాది స్తుతులు స్తోత్రమయ్యా. నాలో గొప్ప కార్యం జరిగించినంత స్తోత్రం తండ్రి. అనేక బిడ్డల పట్ల నీ ప్రేమ, నీ కృప, నీ కాపుదల ఎల్లప్పుడూ నిత్యం వెలుగుతూ కలిగజేసే గొప్ప కృపను దయచేయండి, దయచేసి తండ్రి ఏసయ్యా. వందనాలు వందనాలు తండ్రి. ఎవరైతే ఈ క్షణము యందు ఐసీయూలో ఉండి హాస్పిటల్లో సీరియస్ కండిషన్లో ఏ రోగంతో ఏ వ్యాధితో గుండెపోటుతో కిడ్నీ నొప్పితో మోకాళ్ళ నొప్పితో బాధపడుతున్నారు, ప్రతి ఒక్క రోగం చేసి నామంలో స్వస్థత కలిగజేయను గాక. ఈ గొప్ప అవకాశం ఇచ్చినందుకు నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ పరలోకమున నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బతిమాలుకుని ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. Praise Lord. God bless you. ప్రేమతో గుడ్ నైట్.